చిగురుమామిడి మండల ప్రజలకు పోలీస్ శాఖ తరపు నుంచి అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ తెలుపుకుంటూ, వేడుకలు అనేటివి థర్టీ ఫస్ట్ వేడుకలు ఎటువంటి విషాదం జరగకుండా ఉండేందుకు పోలీసు వారి నుంచి మేము కొన్ని సూచనలు తెలుపదలుచుకుంటున్నాము. ఎక్కడ అయితే థర్టీ ఫస్ట్ తర్వాత రాత్రి పన్నెండు గంటల తర్వాత రోడ్ల మీదకి వచ్చి కేక్స్ కటింగ్ కానీ, లేకపోతే బైక్ల మీద తిరగడము, డీజేలు పెట్టి డ్యాన్సులు చేయడము, అటువంటి ఎక్కడ జరిగినా మా నోటీసులకు వచ్చినా మేము already night drunk and drive టెస్టులు కూడా నిర్వహిస్తాం. కాబట్టి ఎవరు అటువంటి చర్యలు చేయొద్దు. ఆ ఒక్కరోజు మనం ఏదో చేస్తాము, మనం ఏదో సెలబ్రేట్ చేస్తున్నాం అనే ఉద్దేశంతో చిన్న చిన్న పొరపాట్ల వల్ల యాక్సిడెంట్ల పాలవడము, అన్నెసెసరీ జీవితాలు నాశనం చేసుకోకుండా ప్రతి ఒక్కరు పోలీస్ శాఖకు సహకరించాలని కోరుచున్నాం.